ఊగిపోవాలే జనం ఊగిపోవాలే, అడుగులతో దరువులు వేస్తే దద్దరిల్లాలే ధరణి దద్దరిల్లాలే దద్దరిల్లాలే.
ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అభినందిద్దాం వారిని. జర జోరుగా కొట్టాలి చప్పట్లు, రెండు చేతులు ప్రతి ఒక్కరు కొట్టచ్చు చప్పట్లు. ఎందుకంటే బతుక ప్రకృతి నుంచి.
Good evening to everyone. Myself, Samreen, ninth class, respected dais. Today we are celebrating in this school my experience uh, uh, of two years. First of all, I sirs who who helped to learn and practice in every day. And uh, I thankful to my parents, uh, supported for me always. I learned uh, in the school, uh, uh, I gained a lot of knowledge and I, uh, di- I learned discipline, uh, manner and value, ethics, and I got, uh, uh, I lost stage fear as I appeared uh, in English uh, elocution in district level. This, uh, this all uh, helped me and uh, con- give me confidence uh, in the school to move forward. The school gives me more confidence to move forward. Thank you.
జిల్లా పరిషత్ పాఠశాల యొక్క వార్షికోత్సవం జరుగుతున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వార్షికోత్సవంలో నేను నన్ను మాట్లాడమన్నందుకు తెలియజేసుకుంటున్నాను. సో ఈ పాఠశాలలో డెబ్బై సంవత్సరాల పైగా ఉండడం జరిగింది. ప్రతి డెబ్బై సంవత్సరాలు అంటే ఇందాక సార్ చెప్పినట్టు ఎనభై మందికి పైగా ఎంతోమంది విద్యార్థులు కూడా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు. అంటే ఈ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న నా పిల్లలు చదువుతున్నందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే ఇది కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఈ స్కూల్ స్టూడెంట్స్, పేరెంట్స్, స్టాఫ్, మీ నా తొలి అడుగులు పడినటువంటి నేల ఇది. నాకు మొదటి గురువులు మా అమ్మ నాన్న అయితే నాకు పాఠాలు చెప్పి విద్యాబుద్ధులు నేర్పి ఇవాళ నేను ఇక్కడ నిలబడి మీ ముందు మాట్లాడుతున్నాను అంటే నాకు ఈ స్కూలే. ఈ స్కూల్ నుంచి చదివినటువంటి స్టూడెంట్స్ ఇంటర్నేషనల్గా ఇంటర్నేషనల్గా పెద్ద పెద్ద హోదాలలో ఉన్- ఉన్నారు అని చెప్పేసి నాకు కూడా తెలియదు చాలామంది. చాలా సంతోషం. అయితే ఒక చిన్న మాట ముందే నేను, స్కూల్ అంటే ఎవరికైనా యాదికొచ్చేది చ- తన చిన్ననాటి జ్ఞాపకం. ఆ జ్ఞాపకాలు ఒకటా రెండా చాలా ఉన్నాయి. నా చిన్నతనంలో ఈ హై స్కూల్ గ్రౌండ్లో స్కూల్ నుంచి ఎప్పుడు కూడా నేను డైరెక్ట్గా ఇంటికి పోలేదు. ఈ స్కూల్ గ్రౌండ్లో ఆడుకున్న తర్వాతనే ఇంటికి పోయేదాన్ని. ఈ గ్రౌండ్ని చూసి చాలా మురిసిపోయేదాన్ని. ఇంత పెద్ద గ్రౌండ్ బహుశా ఎక్కడా లేదు నాకు తెలిసి. మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన, గడ్డి పూలు సిగ నిండా తురిమి పంచుతున్న వాసనో, ఆ ఏటి ఊనంగా జీవరాశులు ఎదకొచ్చే వాసనో, ఊసిల్ల పుట్టై ఊరుతుంటే నేతి బొట్టు వాసనో, ఆ రుద్ర పురుగులు ఎర్రగా భూతల్లి ఎదలో ఊరగా, నీటి కలగలలు కోటి తుమ్మెదలు సరిగమలై పాడగా, సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన. చెలో చెలో ఒకే బడి ఒకే చదువురా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా. చలో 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 ఒకే బడి ఒకే చదువురా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా. పద పదమును అమ్ముకునేదెలా విద్యరా, ప్రతి పదము శ్రమ సంపద కానిదేదిరా, ప్రతి పదము శ్రమ సంపద కానిదేదిరా. విద్యా వ్యాపారములో చెదలు దులుపరా, విధిరాతల మొదలు నరుక కదిలి రమ్మురా. చలో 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 చలో.
పాఠశాలకు వారు వచ్చినప్పుడల్లా మమ్మల్ని స్ఫూర్తి కలిగిస్తూ మీ దగ్గర చక్కటి ఆలోచనతో ముందుకు వెళ్తున్నాను మా హెచ్ఎం గారిని, స్టాఫ్ను అంటున్న సందర్భం కూడా గుర్తు చేసుకుంటూ, అట్లా గౌరవ కలెక్టర్ గారు కూడా మాకు స్ఫూర్తిని కలిగిస్తున్నారు. వారిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ అతిథుల చేతుల మీదుగా పాఠశాల యొక్క బడిబాట కార్యక్రమం యొక్క కరపత్ర ఆవిష్కరణ ఒకసారి గట్టిగా చప్పట్లతో అందరం కూడా స్వాగతిద్దాం. వేదికపై ఉన్నటువంటి పెద్దలందరూ కూడా.
యాదవరెడ్డి గారు మరణించిందంటే చాలా బాధాకరంగా ఉంది. మా క్లాస్ టీచర్ ఆయన అరవై ఐదులో మా క్లాస్ టీచర్ ఆరవ తరగతి పంతొమ్మిది వందల అరవై ఐదులో. మరి ఒక క్రమశిక్షణకు మారుపేరు.
సార్ వస్తుందంటే కనీసం ప్రేయర్కు అంది టీ స్కూల్కు ఆ నిమిషం లేట్ అయితే ఇది మంచి పద్ధతి కాదు, రేపటి సంది మళ్ళీ ఇట్లా రావద్దని చెప్పి బెత్తంతో వాయించే సార్ ఉండే. ఇవాళ ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాం? ఆయన క్రమశిక్షణతోనే హ్యాండ్ రైటింగ్ కానీ డిసిప్లిన్.
విద్యార్థికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం శ్రవణం. అంటే వినట. రోజు మాట్లాడుతూ ఉంటారు. క్లాస్ రూములో మీరు వినే విషయాన్ని బట్టి అది మీ మెదడులోకి ప్రవేశిస్తుంది. మీరు ఎప్పుడైతే శ్రద్ధగా వినగలిగిన శక్తి మీకు వస్తుందో మీ జీవితాన్ని మీరు నిర్ణయించుకోగలుగుతారు. ఆ శక్తి లేనప్పుడు మీ జీవితంలో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా విజయం మీ దగ్గరికి రాదు, అపజయమే మిమ్మల్ని వెంటాడుతుంది, మీరు అపజయం పాలవుతారు. కనుక ఈ వయసులో మీరు వినటం నేర్చుకోనకపోతే ఇంకా ఏ వయసులో కూడా మీరు వినలేరు. తప్పనిసరిగా ఒక విద్యార్థికి ఉండవలసిన లక్షణం అది. విన్న తర్వాత విన్న విషయాన్ని తిరిగి చెప్పగలగాలి. మీ స్కూల్లో టీచర్ క్లాసులో అది సోషల్ స్టడీ అయినా, ఫిజిక్స్ అయినా, కెమిస్ట్రీ అయినా, మ్యాథమెటిక్స్ అయినా, తెలుగు అయినా, హిందీ అయినా, ఏదైనా, ఇంగ్లీష్ అయినా, మీ టీచరు చెప్పిన విషయాన్ని మీరు శ్రద్ధగా విన్నప్పుడే తిరిగి దాన్ని మాట్లాడగలగాలి. ఇది రెండో లక్షణం ఉండాలి మీకు తప్పనిసరిగా. మాట్లాడటం అంటే ఒకరు మాట్లాడుతుంటే దాన్ని డిస్టర్బ్ చేసే మాటలు కాదు, అందరూ వినసొంపుగా మాట్లాడటం, మంచి భాషతో మాట్లాడటం, ఉపన్యాస కళ అంటారు దీన్ని. ఉపన్యాసించడం అనేది అందరికి సాధ్యం కాకపోవచ్చు.